సిక్సా అంతే అంటావు. ఏయ్
ఎన్ని రోజుల తర్వాత క్రికెట్ ఆడడం?
One year.
Hi guys, after long time మళ్ళీ కలుస్తున్నాము. నా ఫుల్ కోల్డ్ అండ్ ఫీవర్గా ఉంది. స్టిల్ నాకు కాల్ వచ్చింది, మా ఫ్రెండ్ ఫోన్ చేసి అరే క్రికెట్ ఉందిరా అన్నాడు. సో వెంటనే వెళ్ళిపోతున్నాను. ఈవెన్ ఫీవర్ వచ్చినా కానీ ఎందుకో క్రికెట్ అనగానే ఒక తెలియని హ్యాపీనెస్. సో ఇప్పుడు వన్ బై వన్ ఎక్కించుకుని వెళ్తాను. ప్రజెంట్ మేము ఉండేది అయితే దాడిగడప, బట్ మేము క్రికెట్ ఆడే ప్లేస్ వచ్చేసి వారం దాటిన తర్వాత కుంచెనపల్లి దగ్గర. సో చూద్దాం, వన్ బై వన్ ఎక్కించుకుని వెళ్తాను. సో గైస్, మా ఫ్రెండ్ అయితే వచ్చాడు. ఫైనల్గా అయితే టర్ఫ్ దగ్గరికి వచ్చేసాము. సో ఇదే మేము రెగ్యులర్గా ఆడే టర్ఫ్.
Much, much, much later.
రోజుల తర్వాత మేము ఆడ్డావు నువ్వు క్రికెట్? టూ ఇయర్స్ తర్వాత. ఓకే, ఎన్ని రోజుల తర్వాత క్రికెట్ ఆడ్డావు నువ్వు?
One and half year అయిందన్న.
One and half years. A bro నువ్వెన్ని bro నువ్వు ఎన్ని రోజుల తర్వాత క్రికెట్ ఆడ్డావు?
Two years bro.
Two years. Okay great. ఎరా క్రికెట్ గొట్టాలు ఎందుకు రేసుకొచ్చావు? క్రికెట్ గొట్టాలంటరా, వెళ్ళిపోతున్నాడు రా. రే ఇట్రా ఇట్రా, ఒక క్వశ్చను.
రా నువ్వు.
ఎన్ని రోజుల తర్వాత క్రికెట్ ఆడడం?
Two months.
Two months తర్వాత. పగలేస్తావు ఇవాళ?
ఎరగొట్టేస్తా.
కానీ బట్టలు వేసుకుని వచ్చేసారు. మేస్త్రి గొట్టం తింటున్నావా? సరే కానీ ఎన్ని రోజుల తర్వాత క్రికెట్ ఆడడం?
Six months.
Six months. ఏంటి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది?
ఎరగదీద్దాం.
ఎరగదేద్దాం, గుర్తుపెట్టుకో. Meet Mister Imran, mechanic in Poranki. His opponent, his own brother, we call him as Budan player, captain number two Mastan. Heads is the call and it's and it's tails. So Mastan, you won the toss and you are you are choosing batting or bowling? Batting. వీళ్ళైతే బ్యాటింగ్ తీసుకున్నారు. వీళ్ళ టీం మెంబర్స్ వచ్చేసరికి మస్తాన్ అండ్ వంశీ, వంశీ వాళ్ళ తమ్ముడు తేజ అండ్ సందీప్ బ్రో, వీళ్ళ నలుగురు అండ్ రిమైనింగ్ మేమంతా ఒక టీం. సో చూద్దాం ఎవరు విన్ అవుతారో లేదో అనేది. సో let's play. ఓవర్స్లో fifty three target. Six six another six. First over అయింది, పద్నాలుగు runs. Four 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 four.
Four four four.
Oh, and batsman is out, is happy. ఏయ్
నాలుగు బాల్ పదమూడు.
సో ఫస్ట్ మ్యాచ్ అయితే మేము ఓడిపోయాం.
సిక్సా? అంతే అంటావు. ఏయ్!
A few moments later.
So second match second match మేమైతే విన్ అయ్యాం.
Silly feel, most entertainment feel అవుతున్నా.
వీడియో చూడు.